ఒక చిన్న గ్రామంలో మంగలి అనే పిల్లి ఉండేది. అది చాలా తెలివైనది, చురుకైనది. కానీ దానికి ఒక చెడు అలవాటు ఉండేది, పక్కింటి ఇళ్లలోకి వెళ్లి పాలను దొంగిలించడం. గ్రామంలోని ప్రతి ఇంటిలోనూ ఇది రోజూ జరుగుతూ ఉండేది. రామయ్య, సీతమ్మ, సోమయ్య ఇలా ప్రతి యజమాని తన ఇంట్లో పాలు మాయమవుతున్నాయని గమనించారు. మొదట ఇది చిన్న విషయం అనుకున్నారు. అయితే రోజులు గడిచే కొద్దీ ప్రతి ఇంట్లో పాలు కనిపించకపోవడం పెద్ద సమస్యగా మారింది. మనం పాలను గట్టిగా మూసిపెట్టినా బిందెలో ఉన్న పాలు ఎప్పటికప్పుడు మాయమవుతూనే ఉన్నాయి. ఇది ఎవరు చేస్తున్నారో తెలుసుకోవాలి అని రామయ్య అనుకున్నాడు. సీతమ్మ అన్నది, మన మధ్యే ఎవరో దొంగ ఉన్నారు. ఆ దొంగను పట్టుకోకపోతే మనకి మరింత నష్టం జరుగుతుంది. అంతా కలిసి ఒక ప్లాన్ వేశారు. వారు ఒక గిన్నెలో కొంచెం పాలను ఉంచి దాని చుట్టూ పొగాకు ఆకులు పరిచారు. పిల్లి వచ్చి వాటిని తాగేందుకు ప్రయత్నిస్తే పొగాకు వాసన వల్ల తడబడుతుంది. మంగలి మామూలుగానే రాత్రివేళ ఓ ఇంటి ఆవరణలోకి వెళ్ళి అక్కడ ఉంచిన పాలను తాగేందుకు వచ్చింది. కాని పొగాకు వాసన మూలంగా తడబడింది. అప్పుడు కోణంలో దాక్కుని ఉన్న రామయ్య పిల్లిని చూసి వెంటనే అందరికీ సంకేతమిచ్చాడు. ఒక్కసారిగా గ్రామస్థులు వచ్చి మంగలిని పట్టుకున్నారు. దీనికి నువ్వే కారణమా అంటూ అందరూ ఆశ్చర్యపోయారు. పిల్లి తప్పించుకునేందుకు ప్రయత్నించింది, కాని అంతా కలిసి దానిని పట్టుకొని బంధించారు. కొంత గట్టిగా మందలించిన తర్వాత పిల్లికి తన తప్పు అర్థమైంది. నేను ఇకపై దొంగతనం చేయను, నన్ను క్షమించండి అని పిల్లి మనసారా నిశ్చయించుకుంది. ఆ రోజు నుంచి మంగలి మారిపోయింది. అది ఎవరి ఇంటికి దొంగతనానికి వెళ్లలేదు. పైగా గ్రామంలో ఎవరికైనా దారి తెలియకపోతే వారికి సహాయం చేయడం ప్రారంభించింది. పిల్లి మార్పును చూసి గ్రామస్థులందరూ ఆనందించారు. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశం ఏమిటంటే, అబద్ధం ఎక్కువ కాలం నిలవదు, నిజాయితీ చిరస్థాయిగా నిలుస్తుంది.